పుణ్యక్షేత్రమైన పూరీ జగన్నాథ ఆలయంలోని పాకశాల గురించి విన్నారా? ఇది కేవలం వంటగది కాదు, ఒక ఆధ్యాత్మిక అద్భుతం. ఇక్కడ ఐదు వందల మంది వంటవాళ్లు, మూడు వందల మంది సహాయకులు ప్రతిరోజూ యాభై ఆరు రకాల నైవేద్యాలను సిద్ధం చేస్తారు. మట్టి పాత్రలను ఏడు వరుసలలో ఒకదానిపై ఒకటి పెట్టి వండినా పైనున్న పాత్రలోని ప్రసాదం ముందుగా సిద్ధమవుతుంది. ఇది శాస్త్రానికి అందని వింత. ఉదయం వెలిగించిన మహా అగ్ని రాత్రి వరకు ఆరదు. ఎంతమంది భక్తులు వచ్చినా ప్రసాదం ఎప్పుడూ సరిపోతుంది, మిగలదు కూడా. ఇక్కడ వంట చేసేవారు మౌనంగా, తపస్సులా పనిచేస్తారు. ఈ ప్రసాద రుచి జగన్నాథుని అనుగ్రహమే. ఇలాంటి మహిమలతో నిండిన జగన్నాథుని పాకశాల నిజంగా ఓ దివ్యస్థలం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక మిస్టరీలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.